యథేచ్ఛగా టీడీపీ ప్రభుత్వం అధికార దుర్వినియోగం పాల్పడుతుంది. రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమాలతో పాటు కేంద్ర ప్రభుత్వ కార్యక్రమాల్లో ఐసీడీఎస్ ఇంటిగ్రేటెడ్ చైల్డ్ డెవలప్మెంట్ సర్వీస్లో టీడీపీ అధికార దుర్వినియోగం కనిపిస్తుంది. నంద్యాలలో జరుగుతున్న అమృత హస్తం కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి భూమా అఖిలప్రియతో పాటు నంద్యాల ఉప ఎన్నికల అభ్యర్థి భూమా బ్రహ్మానందరెడ్డి కూడా పాల్గొన్నారు. అసలు ఈ కార్యక్రమంలో ఈయన ఎలా పాల్గొంటారు, స్టేజ్పై ఎలా కూర్చుంటారు, ఆ మీటింగ్లో ఎలా మాట్లాడతారు? అధికారం చేతిలో ఉంది కదా అని ప్రతిదానికి తమ్ముడు తీసుకెళ్లడం తగదంటూ అఖిలప్రియను విమర్శిస్తున్నారు. ఇదే మాదిరిగా ప్రచారంలో పాల్గొంటూ బ్రహ్మానందరెడ్డి విద్యుత్ శాఖ అధికారులకు ఫోన్లు చేసి స్తంభాలను వేయాలని చెప్తున్నారు. అసలు ఈయన ఏ అధికారంతో అధికారులకు ఆదేశిస్తున్నారు అంటూ జనం ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వ కార్యక్రమాలను పార్టీ అభ్యర్థులు పాల్గొంటూ పైగా ఫేస్బుక్లో పెడుతుంటే ఎలక్షన్ కమిషన్ నిద్రపోతుందా అంటూ నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. ఈసీ బ్రహ్మానందరెడ్డిపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.